RAVELLA NEWSకి స్వాగతం. సూర్యాపేట జిల్లా మోతే మండలం రాఘవాపురం గ్రామం రెవెన్యూలోని సర్వే నెంబర్ 159, 161లో కంకర మిల్లు నిర్వాకంతో నష్టపోతున్న రైతులు.
4 ఎకరాలు పత్తి బాగా పడుతుంది కదా, ఇక్కడ మొత్తం బిల్డింగ్ బలాలు పడటం వల్ల పత్తి మీద పత్తి మొత్తం నల్లగా మొత్తం రాళ్ళు పడి చేను అంతా నష్టమైపోతుంది.
సదరు యజమాని వంగాల కిరణ్ గౌడ్ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా కొనసాగుతోంది.
గొర్రెలు కట్టింటే అక్కడ రాళ్ళు పడితే పంట తిరిగి మొత్తం భూమి కాయ కూడా కొంచెం ఏర్పడలేదు.
మాకు ఆత్మహత్యలే శరణ్యం అంటున్న రైతులు.
మనం కూడా పరిస్థితి మాకు మామూలు పని బలాలు పడటం వల్ల. అట్నే ఇది బోరి రీసెంట్గా బోర్ వేసినాం.
అక్రమ బ్లాస్టింగ్లతో రైతన్నలకు ఉక్కిరిబిక్కిరి.
ఈ పెద్ద బలాలు పట్టడం వల్ల భూమి దాన్ని వచ్చి తడి కూలి బోర్ అంతా తిరగబట్టి బోర్ పోయేట్లేదు.
సాయంత్రం 4 గంటలు దాటితే చేలో పనిచేసుకోకుండా జరుగుతుంది.
మాకు నష్టపరిహారం కట్టియాలి అర్థం కావట్లేదు. మేము ఎంతమంది అడిగినా కానీ మమ్మల్ని లెక్క చేయట్లేదు వాళ్ళు. మీ పైన కిరణ్ వాళ్ళు అడిగినాం, ఏంటన్నా అంటే పర్మిషన్ తెచ్చుకున్నాం, మీరు అనేది ఏంది మా మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మోతే మండలం రాఘవాపురం రైతులకు మొర. పలుమార్లు జిల్లా కలెక్టర్, మైనింగ్ పోలీస్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదులు చేసినా పట్టించుకోని వైనం.
మనం కూడా అధికారులు అడిగినాం, ఏంది విషయాలు ఏందిరా అంటే వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తెచ్చుకున్నాం, మీరు ఏం చేయలేరమ్మా అంటారు.
ప్రభుత్వ ముఖ్యమంత్రి స్పందించి న్యాయం చేయాలంటున్న రైతులు.
మరి ఎట్లా ఇది 4 ఎకరాల పొలం మాకు ఇదే ఆధారం, మాకు ఇది తప్పించి వేరేది ఏం లేదు. ఇట్లా బలాలు రాళ్ళు పడి ఇట్లా పంట ఇరిగి తోట ఖరాబ్ అయ్యి మీ ఎట్లా బతకాలి? మాకున్న ఆధారమే ఈ భూమి, ఇది తప్పించి మాకు ఏం లేదు. కూలీనాలు చేసుకున్నా మాకు పరిస్థితి కాదు మాది. అది మేము గట్టిగా అడిగితే ఏమంటారు, మేము పర్మిషన్ తెచ్చుకున్నాం, మైనింగ్ ఆఫీస్ పోయి అమ్మాయి ఆఫీస్ పోయి ఆడికి పోతే పోరి, మాకు పర్మిషన్ ఉంది మేము పెట్టుకున్నాం అంటారు. వాళ్ళు అడిగితే అధికారులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము అడిగితే మరి మా గోరు కట్టి నష్టపరిహారం కట్టియాలి, మా పరిస్థితి ఏంది, మేము ఎట్లా బతకాలి?
నా పేరు సజ్జీరి శాసయ్య, రాఘవాపురం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఇక్కడ కంకర మిల్లు వల్ల మా బ్లాస్టింగ్ పడి డస్ట్ పడి వంగాల కిరణ్ మమ్మల్ని ఆగం చేసి కంకర బొచ్చి చాలా పచ్చేను కూడా దున్నిచ్చిండు నైట్ నైటు. మేము ఇక్కడ మందు తాగి సచ్చే పరిస్థితి వచ్చింది. కలెక్టర్కి ఇచ్చినాము.
కలెక్టర్కి ఇచ్చినా, పొల్యూషన్ బోర్డుకి ఇచ్చినా, మైనింగ్ బోర్డుకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా కానీ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోకుండా వీళ్ళు మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. ఈరోజు మేము జస్టు పడుతుంది, రాళ్ళు పడుతుంది అని చెప్పినా కానీ మమ్మల్ని ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళపైన మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తారు. ఈరోజు బ్లాస్టింగ్ చేస్తున్నామని మమ్మల్ని 4 వాళ్ళనే చేల నుంచి వెళ్ళిపోరని చెప్తారు. అలాంటి అందులో ఉన్న గుమస్తాలు మమ్మల్ని మా మీద దోలి మమ్మల్ని చంపుతామని బెదిరిస్తారు. ఇలాంటి దారుణాలకు మేము పాల్పడి ఇక్కడ వ్యవసాయం చేసుకునే భూములకు మేము దీని మీద ఆధారపడి బతికేటోళ్ళం. మమ్మల్ని ఇలాంటి కేసులు పెట్టి మమ్మల్ని ఈ విధంగా ఏదిస్తారు కాబట్టి మేము మందు తాగి సచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు. కాబట్టి మాకు ప్రభుత్వం వీళ్ళ మీద చర్య తీసుకొని మమ్మల్ని ఆదుకోవాల్సిన కోరుతున్నాం.
ఇదే మైనింగ్ అధికారులు కూడా మొన్న వచ్చిర్రు. మొన్న వచ్చి పక్కన ఎక్కడనో అక్కడ 5-6 ఎకరాల పజ్జూరి నరసయ్య నా పేరు. మైనింగ్ వాళ్ళు వచ్చిర్రు. మైనింగ్ వాళ్ళు వచ్చి ఇదంతా ఈ భూములు ఎవరి ఏందనేది ఎంక్వైరీ చేయకుండా ఏదో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఓ ముగ్గురిని పిలుచుకొని వాళ్ళ కంప్లైంట్ తీసుకొని అందరి కౌలు కట్టిస్తున్నాం, ఏది లేదు, ఎక్కడ లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి, మళ్ళీ మా మీద చర్యలు చేపడుతున్నారు అని వంగాల కిరణ్ కుమార్ గారు ఆ న్యూస్లో కూడా చెప్పడం జరిగింది. అది ఎవరికి కౌలు ఇస్తున్నాడు? మేము నష్టపోయేది మేము. ఎవరికి ఇస్తున్నాడు కౌలు? ఏదో ముగ్గురు పెద్ద మనుషులు అక్కడక్కడ వాళ్ళని పట్టుకొచ్చి చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అది నైట్ మేము పత్తి చేను పొద్దునాక వేసినాం, పొద్దునాక గింజలు పెట్టినాం, పొద్దునాక దున్నాం. నైట్ నైట్ వచ్చి దున్నిపోయారు, దొంగలు లెక్క దున్నిపోయారు. ఈ కంకర కూడా, ఇది కూడా కంకర కూడా అట్టే పోసిరు. ఈ కంకర నైట్ నైట్ పోసిరు. పొద్దునాక మేము దున్నుకుంటున్నాం, నైట్ నైట్ ఈ కంకర పోసుకొని పోయారు. ఇది ఎంతవరకు న్యాయం? కలెక్టరేట్లు ఇచ్చినాం, మైనింగ్ ఆఫీసులు ఇచ్చినాం, ఒక్కరు కూడా చర్య తీసుకోవట్లే. కిరణ్ కుమార్ గారు అంటారు కదా, ఆ కలెక్టరేట్లు ఇస్తే ఏమైంది, మైనింగ్ ఆఫీస్ కాడ ఇస్తే ఏమైంది అని మాట్లాడుతున్నాం మళ్ళీ మా మీదనే. దానివల్ల ఈ ప్రభుత్వం కొంచెం చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పేరు పద్దూరు రమేష్,
నువ్వు ఏం బెదిరించాలని చెప్పు, నువ్వు గట్టిగా చెప్పాలా?
పద్దూరు రమేష్, రాఘవాపురం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట జిల్లా. నేను కౌలుకి ఇవ్వకపోతే నా మీద నన్ను భయపెట్టి భూమి అమ్ముతావా అమ్మవని ఒత్తిడి చేసి బెదిరించి SC/ST కింద కేసు పెట్టి నన్ను ఎదిరించి పెట్టించి చేసి కౌలు చేయకపోతే నా మీద చర్య తీసుకొని నన్ను కొట్టి నన్ను చేసిర్రు, కేసు పెట్టారు.
పాటలు కూడా పోనీయట్లేదు
చెప్పు.
పెట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసి
ఫస్ట్
పద్దూరు లక్ష్మి మమ్మల్ని చల్లంగా పోనీయకుండా పంచాది నీళ్ళు వస్తున్నాయి అంటే పంచాయతీ పెట్టుకుంటారు, కలబడుతురు, మాటలు తిడుతుర్రు. మరి బాంబులు పెట్టాడు నాలుగింటికి కూలీలు తీసుకుని వెళ్ళి అంటుర్రు. ఎట్లా పడితే అట్లే మాటలు తిట్టిస్తుర్రు, ఎట్లా పడితే అట్లే మాటలు అంటుర్రు. మరి నీకు ఇచ్చేది ఏందంటారు, బెదిరిస్తుర్రు. భూమి ఎందుకు అమ్మట్లేదని మమ్మల్ని బెదిరిస్తుర్రు. మేము ఏం నిన్ను ఏం చేస్తున్నా చూడు అంటుండు. ఎట్లా పడితే అట్లే మాటలు మాట్లాడుతుండు.
ఎవరైనా అనేది.
వంగల కిరణ్ వాళ్ళతో చేపిస్తుడు అల్ల ఉన్న వర్కర్లతోటి అట్లా అట్లా చేస్తుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు.
ఇక్కడ గొల్లోళ్ళు పోనీస్తే మమ్మల్ని పోనీయట్లేదు.
మేము చచ్చే పరిస్థితి తెస్తుర్రు. మేము మంది తాగి చావాలన్నా బతకాలన్నా, ఈ సందులో ఉండనా ఉండాలన్నా పోవాలన్నా.
హ్మ్.